Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. నువ్వెంత ఓర్పుగా ఉంటావో నువ్వు పొందే ప్రతిఫలం కూడా అంతే గొప్పగా ఉంటుంది తల్లి. 9 నెలలు ఎదురు చూసిన తల్లికి చక్కని బిడ్డ దొరికినట్లు నీ ఎదురుచూపుల యొక్క ఫలితం కూడా చాలా గొప్పగా ఉన్నతిగా ఉంటుంది. పొరపాటున కూడా నీవు నిరాశను దరిచేరనీయకు. ఆశ్చర్యకరమైన సచ్చిదానంద సద్గురు శ్రీ షిరిడీ సాయిబాబా వారి దినచర్య. యోగులు దినచర్య విచిత్రంగానే ఉంటుంది. ఆ జీవన శైలి సామాన్య మానవులకు ఆచరణ సాధ్యం కానిది. అంతులేని ఆధ్యాత్మిక అంతర్యాలు అందులో దాగి ఉండేవి. బాబా పేరుని మనస్ఫూర్తిగా తలుచుకున్నా చాలు, చుట్టుముట్టిన కష్టాలు కారుచిచ్చు నుండి సురక్షితంగా బయటపడేస్తారనటంలో సందేహం లేనే లేదు. ఆ కరుణా తరంగుడైన ఆ మహనీయుని దినచర్య తిరిగి ఆ సద్గురువుని మన కన్నుల ముందుకి తెస్తుంది. బాబా ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటలకే నిద్రలేచేవారు. బాబా ఒకరోజు ద్వారకామాయిలోనూ మరొక రోజు చావిడిలోనూ నిద్రించేవారు. చావిడిలో పడుకున్న మరుసటి రోజు ఉదయం సాయినాథుని భక్తులు మేల్కొల్పి ద్వారకామాయికి తీసుకువచ్చేవారు. ద్వారకామాయిలో కొద్దిసేపు కూర్చుని దునివైపు చూస్తూ గడిపేవారు. అనంతరం ముఖం కడుక్కునేందుకు లేచేవారు. అప్పటికే గంగాళం నిండా భక్తులు నీళ్లను సిద్ధం చేసేవారు. ఈ సమయంలో బాబా చాలా కోపంగా కనిపించేవారు. అందువల్ల ఆయన వద్దకు వెళ్లేందుకు భక్తులు సాహసించేవారు కాదు. ముఖం కడుక్కున్న తర్వాత కుడి చేత మణికట్టుకు రోజూ నేతితో ముంచిన వస్త్రాన్ని కట్టు కట్టుకునేవారు. భక్తులే ఈ కట్టును కట్టేవారు. కట్టుకట్టిన తర్వాత కట్టుకట్టిన వారికి బాబా 1 రూపాయి ఇస్తుండేవారు. చేతి మీద ఎటువంటి గాయం కనిపించకపోయినా సరే బాబా కట్టు కట్టించుకునేవారు. ఇలా ఎందుకు చేసేవారో తెలియదు కానీ బాగోజీకి కుష్ఠరోగం కలిగినప్పుడు ఎవరూ దగ్గరికి రానివ్వకపోయినా బాబా ఒక్కరే ఎంతో ప్రేమగా అతని యొక్క బాధ, అతనికి కలిగిన కుష్ఠరోగాన్ని తీసేశారు. తన ఆరోగ్య స్థితిని బాగు చేసినందుకు బాగోజీకి బాబా మీద ఎనలేని ప్రేమ, భక్తి, విశ్వాసాలు కలిగినాయి. అందుకే బాగోజీకి బాబాకు సేవ చేయటం అంటే ఎంతో ఇష్టం. అందుకే బాబా చేతికి గాయం లేకపోయినా సరే రోజూ చేతిని నేతితో తోమి కట్టుకట్టేవాడు.
అతని ప్రేమకు బాబా లొంగిపోయి గాయం లేకపోయినా సరే కట్టును కట్టించుకునేవారు. తన భక్తులు చేసే సేవలు ఆయనకి కష్టంగా అనిపించినా కూడా ఎంతో ఇష్టంగా చేయించుకుంటారు. ప్రతిరోజు ఉదయం 8 గంటల ప్రాంతంలో బాబా భిక్షాటనకు వెళ్ళేవారు. కేవలం 5 ఇళ్లల్లో మాత్రమే భిక్షాటన చేసేవారు. భిక్షాటన ద్వారా వచ్చిన పదార్థాలతో కొన్ని దునిలో వేసి కొంత భాగాన్ని పేదవారికి పంచిపెట్టి మరికొంత భాగం పశుపక్షాదులకు కేటాయించి మిగిలిన అతి కొద్ది భాగాన్ని తను తినేవారు బాబా. ఆ తర్వాత లెండికి బయలుదేరేవారు. సాయినాథునికి ఎండ తగలకుండా కొందరు భక్తులు ఆయనకు గొడుగు పట్టేవారు. లెండికి వచ్చిపోయే సమయంలో మాత్రమే బాబా పాదరక్షకులు ధరించేవారు. లెండికి చేరుకోగానే భక్తులు బయటే నిలబడేవారు. బాబా లోనికి వెళ్ళి 1-2 గంటలు లెండీలో యోగ సాధన చేస్తూ గడిపేవారు. తిరిగి 11 గంటల ప్రాంతంలో ద్వారకామాయి చేరుకునేవారు. ద్వారకామాయికి సాయి చేరుకోగానే మండపంలో గాయకులు గానం మొదలయ్యేది. ఆ సమయంలోనే భక్తులు నైవేద్యాలు తెచ్చిపెట్టేవారు. ఆ నైవేద్యాలను భక్తులకి పంచిపెట్టేవారు బాబా. మధ్యాహ్నం 12 గంటల సమయంలో హారతి జరిగేది. హారతి సమయంలో బాబాకు భక్తులు వెండి సింహాసనం తెచ్చేవారు. అయితే బాబా మాత్రం ఎప్పుడూ దానిలో కూర్చునేవారు కాదు. హారతి ముగిసిన తర్వాత గురుస్థానం వద్ద ప్రసాదం పంచిపెట్టేవారు. సమాధి మందిరంలో ఈనాటికి హారతి ముగియగానే బాబాను దర్శించుకుని వచ్చిన భక్తులకు బయట ప్రసాదాలు పంచుతూ ఉంటారు. ఈ ప్రసాదం ఉదయం నుండి బాబాకు భక్తులు సమర్పించిన నైవేద్యం నుండి సేకరించినవి. సమాధి మందిరం వద్ద బాబా యొక్క విగ్రహం వద్ద 2 స్టీలు డ్రమ్ములు ఉంటాయి. బాబా దర్శనానికి వెళ్లే భక్తులు ఆ డ్రమ్ములోనే బాబాకు తమ నైవేద్యంగా సమర్పించుకోవాలనుకున్న లడ్డూలు, పాలకోవాలు మొదలైన ప్రసాదాలను ఉంచుతారు. వాటిని నేటికీ కూడా భక్తులకు తిరిగి పంచిపెడతారు. సాయినాథుని హారతి అనంతరం ప్రసాదం స్వీకరించిన భక్తులు ఇళ్లకు వెళ్ళిపోయేవారు. సాయంత్రం తిరిగి లెండి వద్ద కొంతసేపు గడిపి తిరిగి చావిడిలోనే లేక ద్వారకామాయిలోనే నిద్రకు ఉపక్రమించేవారు బాబా. ఈ విధంగా బాబా యొక్క దినచర్య ద్వారా బాబాని దర్శించుకున్నట్లయింది కదా. భావన చేత మనలోని ఉన్న బాబాని స్వచ్ఛమైన మనసుతో దర్శించండి.
అలా చేయటం వలన బాబా నిత్యము కూడా మనతోనే మనలోనే ఉన్నారనే అనుభూతి మీకు కలుగుతుంది. అది ఆ బాబా తన స్వచ్ఛమైన భక్తుల విషయంలో నిజం కూడా చేసి చూపించిన దృష్టాంతరాలు నేటికి ఆయన భక్తులకి అనుభవంలోకి వస్తూనే ఉన్నాయి. జై శ్రీ సద్గురు సచ్చిదానంద మహారాజ్ సాయినాథ్ మహారాజ్ కి జై.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.